చీఫ్ గెస్ట్ కింద dhee Jodi మణికంఠ మాస్టర్ అయితే వచ్చారు. మ్యాటర్ ఏంటంటే మా పక్క ఊరైన గొర్రిపూడిలో షష్టి మహోత్సవం చాలా బాగా చేస్తారు. ముందుగా అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలు. మా ఫ్రెండ్ అఖిల్ గాడు గొర్రిపూడి షష్టి గుడిలోకి వెళ్దాం అన్నాడు. అందుకే పొద్దుటే వచ్చేసాం. జనం కూడా ఫుల్ గా ఉన్నారు. మొత్తం అంతా తిరిగేసి గుడిలోకి వెళ్ళడానికి లైన్ లో నుంచున్నాం. ఇంకా టికెట్ తీసుకుని లైన్ లో నుంచి గుళ్ళోకి అయితే స్టార్ట్ అయిపోయాం. లైన్ లో చాలా జనం ఉండడం వల్ల ఎక్కువ టైం పట్టేసింది. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం మాత్రం చాలా బాగా అయింది. దర్శనం అయిపోయాక అలా తిరుగుతుంటే శనివారం గుంపును చూసి ఏంటి గుంపు అని దగ్గరికి వెళ్తే పాములు తీస్తున్నారు ఇక్కడ. ఒక గంట నుంచున్నా ఇక్కడ పాము మాత్రం తీయట్లేదు. ఇలా నుంచోబెట్టి ఏదో సోది మాత్రం చెప్తున్నారు. ఇంకా అక్కడ చిరాకు వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుందంటే అక్కడికి వచ్చేసాం. ఇక్కడ వీళ్ళైతే డ్యాన్స్ మాత్రం ఎరగదీసేస్తున్నారు. ఇంక ఇక్కడికైతే dhee Jodi నుంచి మణికంఠ మాస్టర్ అయితే వచ్చేసారు చీఫ్ గెస్ట్ కింద.
ముందుగా అందరికీ నమస్కారం. చాలా.
నైట్ అయితే ఇంకా చాలా బాగుంటది. అదైతే నెక్స్ట్ వీడియోలో పెడతా. గొర్రిపూడిలో ఉంటే కామెంట్ చేయండి. అండ్ అలాగే మన అకౌంట్ ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.